అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తరువాత ఆ రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద ప్రమాదం నిన్న జరిగింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు సమీపంలోని pashamylaram అనే ప్రాంతంలో సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉంది. ఆ కంపెనీలో జరిగిన విస్ఫోటం కారణంగా ముప్పై ఆరు మంది మరణించారు. మరో ముప్పై నాలుగు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎంత తీవ్రత అంటే ప్రభావం, కొంతమంది ఎముకలు ఆనవాళ్ళు కూడా కనిపించలే. చూడండి, మనకి అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగినప్పుడు ఆ మృతదేహాలను ఎవరు ఏంటని గుర్తించడానికి డిఎన్ఏ పరీక్షలు చేశారు కదా, సేమ్ ఇక్కడ కూడా అదే పరిస్థితి. కొంతమంది డెడ్ బాడీస్ ఎవరు ఏంటి ఎవరు అనేది గుర్తించడానికి కూడా వీలు లేకుండా అయిపోయినాయి. ఎముకలు కూడా కనిపించలేదన్నమాట. అంత దారుణమైన ప్రమాదం జరిగింది. సో ఇది ఎందుకు జరిగిందంటే ఇది రియాక్టర్ వలన కాదంట, వేడి గాలి, అధిక ఒత్తిడి. ఆ గాలి ఎంత వేడిగా ఉందంటే సుమారుగా ఆరు వందల నుంచి ఏడు వందల డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న గాలి విపరీతంగా ఒత్తిడి కారణంగా, ఆ గదిలో ఒత్తిడి కారణంగా ఒకేసారి విస్ఫోటనం అయిందనమాట. సో చాలా తీవ్రంగా జరిగింది. మైక్రోక్రిస్టలైన్ సెల్యులోస్ తయారీ ప్రక్రియలో ఎయిర్ హ్యాండ్లింగు, డ్రైయింగ్ సమయంలో ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు. సాధారణంగా ఫార్మాసిటికల్లో ఇటువంటివి ఈ కెమికల్స్ ఇవన్నీ కూడా కలిపే ప్రక్రియ ఉంటుంది. దీనికి విపరీతమైన వేడి పుట్టుకొస్తుంది. దీనిలో భాగంగా మైక్రోక్రిస్టలైన్ సెల్యులోస్ అనేది తయారు చేస్తున్నప్పుడు ఆ వేడి అవసరం ఉంటుంది అన్నట్టు, వేడి గాలులు అవసరం ఉంటుంది. ఆ వేడి ఎక్కువైపోయినప్పుడు ప్రెషర్ ఉండి బయటికి వెళ్ళే అవకాశం లేనప్పుడు అది ఈ ప్రమాదం జరుగుద్ది అని నిపుణులు భావిస్తున్నారు. సో దీని దీనికి ముప్పై ఆరు మంది చనిపోయారు, ముప్పై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. కోటి రూపాయలు పరిహారం ఇస్తాము అని ప్రభుత్వం అయితే ప్రకటించింది. పేలుడు ధాటికి ఫ్యాక్టరీ యూనిట్ భవనం పాక్షికంగా కూలిపోయింది. మంటలు పక్కన ఉన్న భవనాలకు కూడా వ్యాపించాయి. సో కార్మికులు అందులోపల పనిచేస్తున్న వాళ్ళు సుమారుగా వంద మీటర్ల పైకి ఎగిరిపోయారు. ఆ ఘటనకి ఎగిరి కింద పడ్డారు. మొత్తం తునాతునకలు అయిపోయిందనమాట. సుమారు అంటే ఆ ప్రమాదం జరిగినప్పుడు నూట నలభై ఏడు మంది కార్మికులు ఆ లోపల ఉన్నారు, భవనంలో ఉన్నారు అని అనుమానిస్తున్నారు. కరెక్ట్గా ఆ పేలుడు జరిగిన దగ్గర తొంభై మంది పనిచేస్తున్నారంట. ఫైర్ డిపార్ట్మెంట్ వెంటనే పదకొండు ఫైర్ ఇంజిన్లతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తెచ్చారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఎఫ్ సిబ్బంది కూడా వెళ్ళారు, రెస్క్యూ ఆపరేషన్ చేశారు, మ్యాక్సిమం కాపాడగలిగారు. చనిపోయిన వారిలో ఇప్పటి వరకు తొమ్మిది మందిని మాత్రమే గుర్తించారు. మిగిలిన వాళ్ళ ఆనవాళ్ళు కూడా తెలియట్లేదన్నమాట. ఇందులో ఎక్కువగా ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్ వంటి రాష్ట్రాల నుంచి ఉన్నారంట. సో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తున్నారు. సో ఇక్కడ Sigachi industries micro crystalline cellulose కోసం మూడు తయారీ ప్లాంట్లు నిర్వహిస్తోంది. పేలుడు సంభవించిన హైదరాబాద్ ప్లాంట్ కంపెనీ మొత్తం ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఎంటీపీఏ ఆపరేటింగ్ సామర్థ్యంలో సిక్స్ థౌజండ్ ఎంటీపీఏని అందిస్తోంది. ఈ ప్రమాదం కంపెనీ కార్యకలాపాలపై మరియు పెట్టుబడిదారుల సెంటిమెంట్పై తీవ్ర ప్రభావం చూపించిందంట. కంపెనీ షేర్లు రెండవ సెషన్ కూడా కడి పడిపోయాయి. సుమారుగా తొంభై రోజుల పాటు ఇప్పుడు ఇప్పటి నుంచి తొంభై రోజుల పాటు ఇంక ఇండస్ట్రీ పనిచేయదు అని చెప్పారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే ఘటనా స్థలాన్ని ఈరోజు పరిశీలించారు. పరిశీలించి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం అందించారు. అలాగే తీవ్రంగా గాయపడిన వారికి పది లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి ఐదు లక్షలు పరిహారం ఇస్తున్నారు. అలాగే ప్రధానమంత్రి కూడా ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి రెండు లక్షల చొప్పున, అలాగే గాయపడిన వారికి యాభై వేల చొప్పున ప్రకటించారనమాట. దీని మీద ప్రభుత్వం కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి చీఫ్ సెక్రటరీ ఏ రామకృష్ణారావు నాయకత్వం వహిస్తారనమాట. సో ఇది కొంచెం అంటే ఎంత తీవ్రంగా ఉందంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంత తీవ్ర ప్రమాదం ఎప్పుడూ జరగల, వాళ్ళు అసలు ఊహించలేదు కూడా ఇంత భారీ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు మృతుల సంఖ్య పదిలోపు ఉంటుందేమో అనుకున్నారు. ఆ ఫస్ట్ తొమ్మిది అన్నారు, ఆ తర్వాత పదహారు అన్నారు, ఆ తర్వాత ఇరవై అన్నారు. కానీ ఈరోజు మధ్యాహ్నానికి ముప్పై ఆరు మంది అని తేల్చారు. ఇంకా కొంతమందిని గుర్తించాల్సి ఉంది, ఇంకా కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇటువంటి ఘటనలు ఎక్కడ జరిగినా సరే చూడండి, మనకు కూడా అనకాపల్లి ఇండస్ట్రీ ఏరియాలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అప్పట్లో రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్లో ఒకటి జరిగింది, గ్యాస్ లీక్ అయింది. ఇటీవల ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనకాపల్లి అచ్యుతాపురం సెజ్లో ఒకటి జరిగింది. సో ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు హుటాహుటిన స్పందిస్తాయి ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ, లేదా కంపెనీలు కానీ స్పందిస్తారు. కానీ కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ వదిలేస్తారు. ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు ఉండవు, నిర్లక్ష్యంగా ఉంటారు, ధీమాగా ఉంటారు, ఏమీ కాదులే అనుకుంటారు. ఇప్పుడు అక్కడ ఉన్న నిపుణులు, ఇప్పుడు జరిగిన తర్వాత ఎలా జరిగింది అని విశ్లేషించే నిపుణులు జరగక ముందు ఇటువంటి ఫ్యాక్టరీలు, ఇటువంటి డేంజర్ సిచ్యుయేషన్లో పనిచేస్తున్న పార్టీలు, ఫ్యాక్టరీల్లో ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఆల్రెడీ ఒక రిపోర్ట్ ఉంటుంది, ఒక బైలా ఉంటుంది, రూల్ ఆఫ్ లా బుక్ ఉంటుంది. కానీ అది ఎవరూ ఫాలో అవ్వరు. ప్రతి ఫ్యాక్టరీలకు, ఇటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఫ్యాక్టరీలకు కూడా ఆడిట్ జరుగుద్ది, సేఫ్టీ ఆడిట్ జరుగుద్ది. సేఫ్టీ ఆడిట్ రిపోర్టు ప్రభుత్వాలకి, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి ఇస్తారు, ఆ యాజమాన్యాలకి ఇస్తారు. ఇది వీళ్ళందరూ కూడా దాన్ని చూసి ఫాలో అవ్వాలి. కానీ ఎవరు ఫాలో అవ్వరు, ఎవరు ఉంచరు. ఆ ఆడిట్ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఇదిగో అయ్యా మీ ఆడిట్ రిపోర్ట్ వచ్చింది, మీ దగ్గర ఇవి ఉండాలి లేవంటాయా అంటారు అనేసి లంచాలు తీసుకొని ఊరుకుంటారు తప్ప ఇంకా అంతకుమించి ఏమి ఉండదు అనమాట. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ప్రమాదం మీద ప్రభుత్వం పరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటుందా, ఇంకా భవిష్యత్తులో ఏమైనా లేకుండా చర్యలు తీసుకుంటుందా అనేది చూద్దాం. Thank you.